Punganur లో 4 సంవత్సరాల పాపను తీసుకెళ్ళి చంపేసి ఎవరో చంపేసి ఏదో వాటర్ ట్యాంకర్లు ఎక్కడ బ్లాస్ట్ చేశారట. తల్లిదండ్రులకి వచ్చిన అనుమానం ఏంటంటే, I mean rape జరిగి ఉండొచ్చు అని అనుమానం తల్లిదండ్రులకి. సి కమాన్, తల్లిదండ్రులు అంత చిన్నపిల్లని, 4 సంవత్సరాల చిన్నపిల్లని మా అమ్మాయిని రేప్ చేశారని ఎవరు చెప్పరుగా, చేశారేమో అని అనుమానం అని చెప్పి ఎవరో చెప్పరుగా. వాళ్ళ తల్లిదండ్రులు అంటున్నారంటే ఏదో ఒక దాంట్లో వాళ్ళు ఏదో గమనిస్తే కానీ, ఆ బాడీలో ఏదో తేడా గమనిస్తే కానీ వాళ్ళ ఆ ఎలిగేషన్ చేయరు. సొంత తల్లిదండ్రులే, బంధువులే చెప్తున్నారు అమ్మాయిని రేప్ చేసి ఉండొచ్చు అని. పోలీసులు గాయాలు కూడా లేవు అని చెప్పేసి ఏదో రిపోర్ట్ ఇచ్చి పోస్ట్ మార్టం మీద రిపోర్ట్ తీసుకొని ఏది అంటే అనుమానాస్పద మృతిగా కేసును క్లోజ్ చేసేస్తే పోయిద్ది అనేటువంటి యాంగిల్లో వెళ్తున్నారని చెప్పి ఇప్పుడు Peddireddy Ramachandra Reddy గారు లాంటి వాళ్ళు, అక్కడ లోకల్ ఎమ్మెల్యే ప్లస్ మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళు విజిట్ చేయడానికి పోతే పోలీసులు అడ్డుకుంటున్నారు. అక్కడ జరిగిన ఘోరం ఏంటే, మీరు పోలీసులు అడ్డుకునేది ఏంది అది? అక్కడ అదంత పెద్ద ఘోరం అది. ఓకే, అదే నేను పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను సత్తా. ఇప్పుడు మన ఎవరు ఒక somebody one well known Hindu scholar ఆయన ఒక ట్వీట్ చేశాడు. మీన్ పవన్ కళ్యాణ్ గారిని తిట్టే వాళ్ళలో ఎక్కువ మంది హిందూ స్కాలర్సే ఉన్నారు. హిందువులు, పూజారులు, I mean ఆచార్యులు, శంకరాచార్యులు లాంటి వాళ్ళు, ఆయన పేరేదో ఉంది, ఓకే, వాళ్ళందరూ తిడుతున్నారు పవన్ కళ్యాణ్ని. వాళ్ళలో ఒక పవన్ కళ్యాణ్ గారిని తిట్టే ఒక హిందూ గురువు గారు ఆయన చేసిన ట్వీట్ ఏంటంటే, మిస్టర్ పవన్ కళ్యాణ్, మీకు ఓటేసింది ప్రజలను కాపాడతారని, సనాతన ధర్మం కాపాడతారని కాదు. సనాతన ధర్మాన్ని కాపాడటానికి హిందూ మేధావులు, గురువులు, స్వాములు, రైట్, పూజారులు, హిందూ మత సంఘాలు అవి ఉన్నాయి. వాళ్ళ యొక్క మఠాధిపతులు వాళ్ళు ఉన్నారు సనాతన ధర్మాన్ని కాపాడటానికి. నువ్వు రాజకీయ నాయకుడివి, నువ్వు మఠాధిపతివి కాదు కదా, నువ్వు రాజకీయ నాయకుడివి, నువ్వు కాపాడాల్సింది ప్రజల్ని. ఇప్పుడు అక్కడ Punganur లో ప్రజలకి వచ్చిన సమస్య, ఒక చిన్న పిల్లని రేప్ చేశారు. అక్కడ వెళ్ళాలి. ఇప్పుడు ఆయన వెళ్ళి, నేను వెళ్ళి గుడి గొడవ పెట్టుకోవడానికి తిరుపతి వచ్చాన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు. ఏది తిరుపతి సనాతన ధర్మం కోసం ఒక చిన్నపిల్లని చంపేశారు, దాని గురించి సైలెంట్గా ముగించేద్దాం అనుకున్నారేంటి? సైలెంట్గా ముగించేద్దాం అనుకున్నారేంటి? అది ఎందుకు పోలీసులు సరిగ్గా చేయట్లేదని అనుమానం ఎందుకు వచ్చింది? చేస్తున్నారో లేదో నాకు తెలీదు. బట్ ఇప్పుడు వాళ్ళు పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళు, ఇప్పుడు ఇందాకే ఇంటర్వ్యూ చూశాను, ఆయన అదే అంటున్నారు, పోలీసులు దాన్ని తప్పుదోవ పట్టించడం ట్రై చేస్తున్నారని పెద్దిరెడ్డి గారే అన్నారు. లోకల్ ఎమ్మెల్యే మరి ఎలిగేషన్ చేస్తున్నాడంటే దాంట్లో ఏదో something is going on, right?
అదే ఇప్పుడు మీ వీళ్ళకి చెప్పే చంద్రబాబు నాయుడు గారికి, ఈ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్పేది ఏంటంటే, సనాతన ధర్మాలు అవన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి మఠాధిపతులు ఉంటారు, గురువులు ఉంటారు, పూజారులు ఉంటారు, హిందూ సంఘాలు ఉంటాయి, ఆర్ఎస్ఎస్ లాంటి సంఘాలు ఉన్నాయి, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంఘాలు ఉన్నాయి. మీరు రాజకీయ నాయకులు, మీకు ఓటేసింది ఎందుకు? ఓటేసింది ఎందుకు? పరిపాలన చేస్తారనా, ప్రజలను కాపాడతారని, సనాతన ధర్మాన్ని కాపాడతారని ఓటేశారా? మీరు ఎలక్షన్లో చెప్పారా మీ సనాతన ధర్మాన్ని ఓటేయండి అని? ఓకే, సో ఇదొకటి మరి అన్యాయం. కదేమంటే భక్తుల మనోభావాలు అనేది, భక్తుల అసలు మనోభావాలు అనేది పెద్ద స్కామ్ అండి. అది మనోభావము అనేది ఒక పెద్ద స్కామ్. ఎందుకంటే మనోభావం అనే స్కామ్ అంటే మనోభావాలు అందరికీ ఉంటాయి, మనోభావాలు అందరికీ ఉంటాయి. ఈవెన్ రాజకీయ నాయకుడు కూడా ఫ్యాన్స్ ఉంటారు, రాజకీయ నాయకుడు కూడా ఫ్యాన్స్ ఉంటారుగా, వాళ్ళన్నీ మనోభావాలే కదా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయగానే, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేయగానే కొన్ని వందల మంది టీడీపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయి, దెబ్బతిన్నాయి లేదా? ఎస్, చంద్రబాబు నాయుడు గారికి కూడా భక్తులు ఉంటారు, ఆయనకు కూడా ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకి మనోభావాలు ఉంటాయి. మన జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు కొన్ని వేల మంది వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు బాధపడ్డారు, వాళ్ళకే మనోభావాలు ఉంటాయి. అలాగే మతాలకే మనోభావాలు ఉంటాయి, రాజకీయ నాయకులకు కూడా, నాయకుల యొక్క ఫాలోవర్లకు కూడా మన మనోభావాలు ఉంటాయి. బట్ ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు చాలామంది అరెస్ట్ చేసి, ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులను అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ ఫాలోవర్స్ మనోభావాలు దెబ్బతింటాయి. వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? స్కాములు చేస్తే అరెస్ట్ చేస్తారు, స్కాములు చేస్తే, తప్పు చేస్తే, పోలీసులకు దొరికితే అరెస్ట్ చేస్తారు. మరి ఫాలోవర్స్ మనోభావాలు దెబ్బతింటాయి కదా, రైట్? అదే మనోభావం అనేది అదొక పెద్ద స్కామ్ అని నేను ఎందుకంటున్నానంటే, మనోభావాలు అనేవి చట్టానికి అనుగుణంగా ఉన్నంత వరకే మనోభావాలు దెబ్బతినకుండా చూడటం బాధ్యత ప్రభుత్వాలకు ఉంది. కానీ చట్ట వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు, మానవ హక్కులు ఉల్లంఘన జరిగినప్పుడు, మానవులకి అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు మనోభావాలకు పరిగణలోకి తీసుకొని మీరు రాజ్యాధికారం మనం చేయకూడదు, పరిపాలన చేయకూడదు మనోభావాలు. ఆ టైంలో 1800s 1900sలో కూడా మనోభావాలు ఉన్నాయి. అప్పుడు వాళ్ళ భక్తులు లేరేంటి? అప్పుడు ఆ టైంలో కూడా సతీసాగమనం చేసినప్పుడు భర్త చనిపోతే భార్యను కూడా కాల్చేయండి రా అన్నారు. మీరు చేయడానికి లేదంటే మా భక్తుల మనోభావాలు అన్నారు, మా భక్తుల మనోభావాలు అన్నారు. అప్పుడు మా మత సాంప్రదాయం అన్నారు, మా సాంప్రదాయాలు మీరు చేతులు పెడితే మంచిగా ఉండదు అంటారు, మా మతం మీకెందుకు అని అన్నారు. ఇప్పుడు నా వీడియోల కింద చాలామంది కామెంట్లు పెడుతున్నారు, నీకెందుకురా క్రిస్టియన్కి, మా హిందూ మనోభావాలతో మీ మతంతో నీకెందుకు? నేను చెప్పాను క్రిస్టియన్ అని మీకు ఎప్పుడన్నా? సరే వాళ్ళు పెడుతున్నారు క్రిస్టియన్, మీరు నీకెందుకురా క్రిస్టియన్ అని. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను షెడ్యూల్ క్యాస్ట్ అనేవాళ్ళు క్రిస్టియన్ సర్టిఫికేట్ మీద ఉండరు. నేను క్రిస్టియన్ సర్టిఫికేట్ మీద లేను.
ఓకే, మరి బైబిల్ చదువుతావంటే చదువుతాను నేను కూడా, చర్చికి వెళ్తాను నేను కూడా, రైట్? అయితే తప్పేంటి అది? అక్కడ ఈవెన్ అదే చెప్తున్నాను, దయానంద సరస్వతి లాంటి పుస్తకాలు కూడా చదువుతాను. ఈవెన్ రామకృష్ణ మిషన్కి సంబంధించిన వివేకానంద గారి పుస్తకాలు కూడా చదువుతాను. చదివితే ఏంటి, మన మతం నిర్ధారణ మీరు చేయలేరు కదా. నేను అందుకే ఏమన్నానంటే ఇప్పుడు ఎలా అంటున్నారో అప్పుడు కూడా అన్నారు అంటున్నా నేను. అప్పుడు కూడా సతీ సహగమనం చేసినప్పుడు, భార్యలను చంపేసినప్పుడు, భర్తలతో పాటు విధవరాళ్ళు, భర్త చనిపోగానే విధవరాళ్ళని చంపేసినట్టు, రైట్? అప్పుడు కూడా ఇది మా మతం, మా మతాచారము, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటారు. అందుకనే ఏమంటారంటే మనోభావాలను బట్టి మనం రాజ్య పరిపాలన చేయకూడదు. చట్టం ఏం చెప్తుంది, what is constitution of India is saying, భారత రాజ్యాంగం ఏం చెప్తుంది, రాజ్యాంగానికి అనుగుణంగా ఏమున్నాయి, రాజ్యాంగ చట్టాలు ఏముంది, ఇండియన్ పీనల్ కోడ్స్ ఏం చెప్తున్నాయి, ఏది నేరం ఏది నేరం కాదు, దాన్ని బట్టి రాజ్య పరిపాలన చేయాలి. కానీ ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయని రెచ్చగొట్టి పరిపాలన వదిలేసి ఇట్లాంటి చిన్నపిల్లలు మొత్తాన్ని చంపేసి అక్కడ పడేస్తుంటే మీరు లడ్డు గురించి మాట్లాడి, తిరుపతి గురించి మాట్లాడి, సనాతన ధర్మం గురించి మాట్లాడి, భక్తి గురించి మాట్లాడి, మతం గురించి మాట్లాడి ప్రజా పరిపాలన వదిలేస్తే ఎన్ని రోజుల నుంచి మీరు పరిపాలన వదిలేసి మీరు మతం గురించి మాట్లాడుతున్నారు? ఎన్ని రోజులండి ఇది? ఇది ఐదో రోజో ఆరో రోజో, సారీ, జూన్లో మొదలైంది కదా ఇది. ఇది సెప్టెంబర్ అక్టోబర్ నెల అంటే మూడు నెలలు అయిపోయింది. 3 నెలలు మీరు మతం ముసుగులో మభ్య పెట్టేశారు పరిపాలన మొత్తాన్ని. ఇప్పుడైనా సరే ప్రజా పరిపాలన చేయండి, అట్లాంటి చిన్నపిల్లల్ని రక్షించండి. పెద్దిరెడ్డి గారు పోతున్నారంటే పోనీయారు, పెద్దిరెడ్డి గారిని పోనీయాలి, మీరు పెద్దిరెడ్డి గారిని చూడాలి, వాళ్ళతో మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారంటే Punganur కి, ఆయన్ని పోనివ్వాలి, మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళాలి కదా, ముఖ్యమంత్రి వెళ్ళాలి, డిప్యూటీ ముఖ్యమంత్రి వెళ్ళాలి కదా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెళ్ళాలి. ఆ మైనారిటీ ముస్లిం పిల్ల అనుకుంటా చనిపోయింది, వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడాలి. ఓకే, అది ఎందుకు ఎవరు చంపేశారు? ఇప్పుడు మీరు ఇంత మత గొడవలు లెగుస్తున్నాయి ఇక్కడ, ఇంత మత గొడవలు లెగుస్తున్నాయి. ఆ పిల్ల చనిపోవడానికి కారణం ఏంటి? ఆ చుట్టుపక్కల వాళ్ళ, లేదా దొంగతనానికి వచ్చిన వాళ్ళ, లేదా ఇంక తల్లిదండ్రులు చెప్పినట్టు నిజంగా రేప్ విక్టిమ్సా? పోనీ అది మైనారిటీ అమ్మాయి వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అనే కూడా మీరు మొత్తం పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలి కదా. మొత్తం పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయాలి, ఒక సీరియస్గా తీసుకొని ప్రజా పరిపాలన చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. మనోభావాల పేరుతోటి పరిపాలన పక్కదారి పట్టించడం మాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. Thank you.